బొల్లారం మున్సిపల్ గ్రామంలో గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే పేదవాళ్లకు ఇల్లు పట్టాలు ఇస్తామని చెప్పి fifty eight G O, fifty nine G O రెండు జీవోలు ఓపెన్ చేసి ఫిఫ్టీ ఎయిట్ జీవో అనేది ఫ్రీ అని చెప్పారు, ఫిఫ్టీ నైన్ అనేది డబ్బులు కట్టాలని చెప్పారు. చాలామంది పేదవాళ్ళు ఫిఫ్టీ నైన్ జీవో కడితే లోను రావడం జరుగుతుంది, లేదా పిల్లలు చదువుకోవడం కానీ ఏదైనా పెళ్లి చేస్తే అప్పుకు లోన్ పెట్టుకుంటూ వస్తుందని చెప్పి ఫిఫ్టీ నైన్ జీవోకు చాలామంది అప్లికేషన్ పెట్టుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు మంది అప్లికేషన్ పెట్టుకుంటే దాంట్లో తొమ్మిది వందల చిల్లర టీఆర్ఎస్ జెండా పట్టుకొని తిరిగిన వాళ్ళకి, ఆ నాయకులు చెప్పిన వాళ్ళకి మాత్రమే పట్టా సర్టిఫికేట్లు రావడం జరిగింది ఫిఫ్టీ నైన్. మిగతా వాళ్ళంతా ఏ తెలంగాణలో పుట్టిన వాళ్ళు కారా అంటే టీఆర్ఎస్ జెండా పడితేనే పట్టా సర్టిఫికేట్ ఇస్తారా? ఇది ఎక్కడ న్యాయం? దీని మీద మేము గతంలో రెండు వేల రెండులో రెండు వేల ఇరవై రెండులో నేను ఇక్కడి నుంచి బొల్లారం నుంచి పాదయాత్రగా వెళ్ళి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఏం జరిగింది, ఎవరైతే మా బొల్లారం ప్రజలు ఫిఫ్టీ నైన్ జీవోకు అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళకి ఇమ్మీడియట్గా మీరు చేసిన జీవో ప్రకారమే ఆ రోజు వాల్యుయేషన్ ఏదుందో ఆ వాల్యుయేషన్ ప్రకారంగా సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. మేము అధికారులతో మాట్లాడి చేస్తామని చెప్పడం జరిగింది. మాయ మాటలు చెప్పి కాలం గడిపారు. ఆ కాలంలో టీఆర్ఎస్ కొట్టుకు వెళ్ళిపోయింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కన్నా మేము హెచ్చరిస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి, టీఆర్ఎస్ వాళ్ళు చేసిన తప్పు మీరు చేయకుండా నిజంగా పేదవాళ్ళ పార్టీ మీద అవుతే పేదవాళ్ళు పెట్టుకున్న ఫిఫ్టీ నైన్ జీవో సర్టిఫికేట్కి మీరు అంత తొందరగా పూర్తి చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం. మేము.